మైత్రి మీడియా న్యూస్ ఛానల్ కు స్వాగతం నాకు నా కుటుంబానికి హోంమంత్రి అనిత వల్ల ప్రాణహాని ఉంది నా ప్రాణం పోతే ఆవిడదే బాధ్యత కక్ష పూరితంగా తన ల్యాబ్ ను సీజ్ చేశారని రోడ్డుపై బైఠాయించి మహిళా ఆవేదన అనకాపల్లి జిల్లా పాయక రావుపేట నియోజకవర్గంలో ఘటన ఒత్తిడి వాళ్ళు చేయవలసి వస్తుంది కాల్ ఇంకా చాలా ల్యాబ్లు ఉన్నాయి ఏ రిజిస్ట్రేషన్ల రిజిస్ట్రేషన్ ల్యాబ్లు పాదాలు తీసుకున్నారు ఈరోజు ఈ రోజు వ్యవహరిస్తున్నారు ఈ రోజు అంతా రాజకీయం చేస్తున్నాయి రాజకీయం చేతి దానికి అంత సమాధానం చెప్పాల్సిందే ఈరోజు సమాధానం చెప్తే గానీ నేను ఇక్కడి నుంచి అసలు మా ల్యాబ్ ఎందుకు ఫీజ్ ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టుపక్కల నాలుగు ల్యాబ్లు ఉన్నాయి రెండు ల్యాబ్లు లు ఎక్స్రే మిషన్లు ఉన్నాయి వాళ్ళకి సర్టిఫికెట్లున్నాయా ఎక్స్రే మిషన్ వాళ్ళ దగ్గర ఈ రోజు ఎక్స్రేమిషన్ లేదన్నారు భూమి ఇవ్వడం నా ప్రాణం పోయిన ఆవిడే బాధ్యత నా కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది అది కూడా హోమ్ మినిస్టర్ ద్వారానే హోమ్ మినిస్టర్ వల్ల నా కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది నన్ను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టి గ్రోక చేయాలని చూస్తున్న హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్స్టర్ చాండానిస్టర్ దారుణమైన కక్షా భూత రాజకీయ చేస్తుంది ఈ రోజు 他妈的，他妈的那个牛！ రోజుకు వరకలో ఒక మహిళని ఇంత దారుణంగా కనిచబెట్టిన ఆవిడికి మహిళల తరఫున హోమ్ మినిస్టర్ ఆవిడికి ఎందుకని హోమ్ మినిస్టర్ ఆవిడికి ఇలాంటి రాజకీయం చేయడానికి హోమ్ మినిస్టర్ ఆవిడికి రాజకీయం చేతిలో ఉన్నదని చెప్పి ప్రజల హక్కులు నాలుగు రాస్తుంది ఆవిడే ఏమనుకుంటున్నారు రాజకీయం ఉండాలి ఈ రోజు మనిషి బ్రతకాలంటే రాజకీయ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిందే రక్షణ రాజకీయం హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి ఈ రోజు నాకు ఏ రకంగా నోటీస్ ఇచ్చి ఈ రోజు మూడు డిపార్ట్మెంట్లు కలిసి ఈ రోజు నా ల్యాబ్ సీజ్ చేయడం జరిగింది కూడా జరిగిందండి దునిలో పార్ట్నర్షిప్ ఉందని ఈ రోజు ల్యాబ్ కూడా తీసేయడం జరిగింది మెడికల్ డిపార్ట్మెంట్ రాకుండా ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆదేశం తీసేశారు ఇంకా బాబు నా దగ్గరికి మెడికల్ డిపార్ట్మెంట్ వచ్చారు బాబు ముగ్గురు కలిసి వచ్చారు బాబు ఎవరో రాకుండా చేస్తారు అన్ని చూస్తే కక్షాపూరిత రాజకీయం కాదా ఇది ఎక్స్పీరియన్స్ ఉంది నాకు ఈ ల్యాబ్ ఫీల్డ్ లో ఏ రోజు కూడా ల్యాబ్ చెక్కింగ్ వచ్చి పాపల్ పోలేదు మెడికల్ హిస్టరీలో ఈ రోజు వచ్చి ల్యాబ్ సీల్ చేశారంటే ఇది ఎంత దారుణమైన చర్య ఎంత దారుణమైన అంటే ఈ రోజు ప్రజలందరూ అలా చూసుకుంటే వెళ్ళిపోతున్నారు మనుషులు ఇబ్బంది పెట్టడం ఎవరు మాట్లాడకూడదా మీరు కూడా అలా మాట్లాడే మాట్లాడితే తప్పేంటి మాట్లాడకూడదా ఎవరు భూమిలో కట్టారు బలకటార్కులు ఎవరు భూమిలో కట్టారు బలకటార్కులు మీ భూములు ఏమన్నా ఉంటే కొనుక్కుని పట్టుకోండి మీ పార్టీ భూములు కానీ మీ నాయకులు కానీ ఉంటే కట్టుకోండి ఎవడమ్మ ఎవరు భూమిలోకి వస్తారు భూమి గురించి అడిగామని చెప్పి మీకు అయితే మీరు భూములు కొనుక్కొని కట్టుకోండి ఎవడు భూమి పూర్తి ఈ రోజు ల్యాబ్ ఊతతే సరిపోదు సమాధానం చెప్పాల్సిందే హోం మినిస్టర్ సమాధానం చెప్పాలి దీనికి పర్యావరణం ఓ మినిస్టర్ అనుభవించాల్సిందే ఈ రోజు ఒక ల్యాబ్ అని చెప్పి ఈ రోజు చిన్న చూపు చూసి ప్రజలే కదా ఏమి చేయలేరు వాళ్ళకి ఎమకలు ఆర్థిక మూలాలు తెప్పకొట్టాలని చెప్పి ఈ రోజు నిస్టర్ చర్చపూరిత రాజకీయం చేస్తున్నారు ఒక నా విషయమే కాదు అక్కడ పార్కురాగ్గు పార్క్ లో నా చేసే ప్రతి ఒక్కరిని కూడా ఇదే రకంగా ఇబ్బంది పెడుతున్నారు హోమ్ మినిస్టర్ వెనక నుంచి మీకు అబ్బయస్తం ఇస్తామని చెప్పుతున్నారు వెనక నుంచి ఇలాంటి పనులన్నీ చేసుకుంటా వస్తున్నారు అంటే ఆర్థికంగా దెబ్బ కొడితే వాళ్లే వచ్చి భూములు ఇస్తారా అన్న ఒక్క నినాదం ఎవ్వరు ఎవ్వరు నా భూమి నా గొంతులో ప్రాణం ఉండగా నా భూమి ఇవ్వను ఆ మంత్రి గిదె 잡ుతానో కక్షా పూరిత రాజకీయాలని मानకోండి లేదంటే మీ రాజకీయ భవిష్యత్తు నాశనమైపోతది ఈ రోజు ఒక మైదాన మీద నేను ఎంత ధార్ణమైన కార్యచేతనని కొ